Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరో అత్యంత ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకు మళ్ళీ వచ్చేశాను. తప్పలేదు మరి, సమయాభావం వల్ల వెంటనే రావాల్సి వచ్చింది. సరే, ఇక సుత్తు లేకుండా సూటిగా విషయంలోకి వచ్చేస్తా. తాను చెడ్డకోతి వనమంతా చెరిచిన చందాన మన నగరపాలక సంస్థ అధికారులు ఈసారి ఇటు మరికొన్ని డిపార్ట్మెంట్లను కూడా ఫూల్సం చేశారు. అదెలాగో మీకు సవివరంగా వివరిస్తాను. తెల్లవారుజామున 5 గంటల కుయ్ కుయ్ కుయ్యమంటూ శబ్దాలు చేసుకుంటూ ప్రతి వీధిలోకి వచ్చి చెత్త సేకరిస్తున్నట్టుగా ఏర్పాటు చేసిన వాహనాల విషయానికి వచ్చేసరికి చాలా ఆసక్తికర విషయాలు బయటకు వస్తున్నాయి. అందులో 1-2 మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక ఆ వెహికల్స్ చూస్తున్నారుగా, సుమారు 11 నెలలుగా మన రాజమహేంద్రవరం నగరంలోని ప్రతి వీధికి ప్రతి రోడ్డు మీద తిరుగుతూనే ఉన్న ఈ వెహికల్స్ లో ఏ ఒక్కదానికి కూడా రిజిస్ట్రేషన్ నెంబర్ ప్లేట్లు లేవు. ఎందుకలా? సుమారు 100 వాహనాలు. ఏం జరిగింది అసలు? లోగుట్టు పెరుమాళ్ల కెలుక, అది నగరపాలక సంస్థ అధికారులకే తెలియాలి. కానీ ఇందులో ఒక మాట బయట వినిపిస్తున్న మాట ఏంటంటే, వాహనాలకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటే లెక్క తెలుస్తుంది, అదే రిజిస్ట్రేషన్ నెంబర్ లేకపోతే లెక్క తెలియదు కదా. లెక్క ఏంటి, రిజిస్ట్రేషన్ నెంబర్ ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు ప్రతి వెహికల్కి కూడా నెంబర్ ప్లేట్ లేకపోవడం మీరు స్వయంగా చూశారు. అలాగే వీళ్ళు ప్రతి వాహనానికి కూడా 51,000 చెల్లిస్తున్నారు అద్దె కింద. అదేను స్వయంభూ ట్రాన్స్పోర్ట్ వారికి చెల్లిస్తున్నారు. ఈ 51,000లో వీళ్ళెంత తీసుకుంటున్నారు, వాళ్ళెంతకి ఇస్తున్నారు. ఇది సుమారుగా సగటున ఒక వాహనం 11 కిలోమీటర్లు మాత్రమే ప్రయాణం చేస్తుంది ప్రతిరోజు ఉదయం. తర్వాత మళ్ళీ యార్డ్లోకి తీసుకెళ్లి పెట్టేస్తున్నారు. ఇక్కడ ఈ స్వయంభూ ట్రాన్స్పోర్ట్ కు సంబంధించిన లాగ్ బుక్ పేజ్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి మీరు దీన్ని కొద్దిగా జూమ్ చేసి చూస్తే దీనిలో సూపర్వైజర్ నేమ్ ఖాళీగా ఉంటుంది, డ్రైవర్ నేమ్ ఉంటుంది, వెహికల్ నెంబర్ ఉండదు. ఎందుకు ఉండదు? వార్డ్ నెంబర్ కూడా ఉంటుంది. ఏ టైం బయలుదేరింది, ఎక్కడికి వెళ్ళింది, ఏంటి, ప్రతి ఒక్కటి ఉంటుంది. కానీ ఇందులో సూపర్వైజర్ పేరు కానీ అటు వెహికల్ నెంబర్ కానీ ఉండదు. ఎందుకిలా? ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరినైనా ఢీకొంటే అవతలవాడు ఏమని కంప్లైంట్ ఇవ్వాలి, ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వాలి? నగరపాలక సంస్థ వాహనం ఢీకొంది, అది ఏ వాహనం? చెత్త వాహనం. ఏ నెంబర్ వాహనం తెలియదు. ఇదండి మన నగరపాలక సంస్థ ఘనకార్యం. ఇంకొకటి ఏమిటంటే, వాళ్ళ చెప్పుకొచ్చిన లెక్కల ప్రకారం 82 వెహికల్స్ తిరుగుతున్నాయి, ప్లస్ 2 స్పేరు అంటే 82 + 2 84 వెహికల్స్. ఈ 84 వెహికల్స్ కూడా అద్దె ప్రాతిపదికన ఒక నెలకు 51,000 రూపాయల చొప్పున తీసుకున్నవే. రిపేరు, డ్రైవరు, గ్యాస్ అంటే ఇవి గ్యాస్ వెహికల్స్ కాబట్టి వాళ్లే భరించే విధానాన్ని. మరి ఎవరినైనా ఈ వాహనం ఢీకుంటే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? అయినా 11 నెలలు ఎటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్ లేకుండా రోడ్డు మీద వాహనాలు తిరగడానికి ట్రాఫిక్ వారికి కనిపించలేదా? ఆర్టీఏ వారికి కనిపించలేదా? లేదా నగరంలో ఉన్న ప్రముఖ నాయకులకు కనిపించలేదా? అంటే ఈ నగరపాలక సంస్థ అధికారులు మాయాజాలంతో ఎంతమందిని ఇందులో ఇన్వాల్వ్ చేశారో ఒక్కసారి ఆలోచించండి. ఒకటే ప్రశ్నించండి, 11 నెలల పాటు రోడ్డు మీద తిరిగిన వాహనానికి ఏ విధమైన అపరాధ రుసుము వసూలు చేస్తారు? ఓకే, అది కాంట్రాక్టర్ కట్టుకుంటాడు సరే. ఎవరినైనా ఢీకుంటే ఎవరు బాధ్యత, ఏ విధంగా కంప్లైంట్ ఇవ్వాలి అని. ఇది మా ప్రశ్నలు కాదండోయ్, ప్రజల నుండి వచ్చిన ప్రశ్నలు. ఇది ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో వాహనాలు కావచ్చు, ప్రతి దానిలోనూ కూడా నగరపాలక సంస్థ అధికారులు చేతివాటానికి అంతే లేకుండా పోతుందని, ఎలా అయినా సరే మన నగరాన్ని మనం రక్షించుకోవాలని, దీనికి ప్రజాప్రతినిధులంతా కలిసికట్టుగా రావాలని పలువురు కోరుతున్నారు.